నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మందికి సొంత ఇల్లు ఉంటుంది. వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల సొంత ఇల్లు అమ్ముకోవాలి అనేసి అనుకుంటారు.
అవునమ్మా, అవునమ్మా.
అమ్ముకోవాలి అనుకున్నా కానీ వాళ్ళు అనుకున్న రేటుకి రాకపోవడం వల్ల ఇల్లు అమ్ముకోలేకపోతారు కదా.
రాకపోవడము. అవును, అవునమ్మా.
అలాంటి సమయంలో ఎటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఇక్కడ నేను మీకు 2-3 వర్షన్స్ ఉంటాయి ఇందులో చెప్తాను చూడండి.
ఓకే గురు. ఓకే.
ఇప్పుడు మనం గోల్డ్ కానీ ప్రాపర్టీస్ కానీ కొనుగోలు చేసేటప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు అని అనుకుంటారు.
అవును.
అందులో ఒక్కొక్కసారి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది అమ్ముకుని ఆ కష్టం నుంచి బయటపడతారు. కొంతమందికి అమ్ముకుందామంటే బయటపడలేకపోతుంటారు. దీనికి 2-3 కారణాలు. ఒకటి, వాళ్ళకి అమ్మే యోగం నడవదు అప్పుడు,
ఆ సమయంలో. ఓకే.
అంతసేపు కొనే యోగాలు నడుస్తుంటాయి జన్మజాతకంలో. అంటే 4వ స్థానం బాగుండే టైం నడుస్తుంది. 4కి 3 కనెక్టివిటీ రావడం కానీ, 9వ కనెక్టివిటీ రావడం కానీ, 12వ, ఇట్లా కొన్ని ఉంటాయి. ఆ కనెక్టివిటీస్ రానప్పుడు వాళ్ళు కొనుక్కోలేరు. 3 కానీ 6 కానీ ఈ 9 కానీ కనెక్టివిటీస్ రావాలి.
ఓకే.
మహాదశ అంతర్దశల్లోనే ఆ పోర్ట్ఫోలియోస్ నడవాలి. లేకపోతే వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నా అమ్మలేకపోతుంటారు. ఇంకా ఎవడైనా వచ్చి మేము ఇది కొనుక్కుంటామని అడుగుతుంటాడు.
అవును.
అది మెయిన్ కారణం. అలాంటప్పుడు ఏం చేస్తామంటే కామన్గా ఇప్పుడు భర్త జాతకంలో అమ్మే యోగం లేదు, భార్య జాతకంలో ఉందనుకోండి, ఫస్ట్ ఆ ప్రాపర్టీని భార్య జాతకం మీద ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఓకే. ఆ పేరు మీద, తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
అప్పుడు ఆ అమ్మే యోగం వాళ్ళకు ఉంది కదా, అమ్ముడుపోతుంది. అదొకటి. రెండోది ఏమవుతుందంటే, ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తాను, మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు లేదా బంగారం కొనుగోలు ప్రత్యేకంగా బంగారం కొనుగోలు చేసేటప్పుడు అందరికి 90% ఆఫ్ పీపుల్ ఎట్లా అనుకుంటారంటే, నాకు రేపు పొద్దున్న ఏదైనా కష్టం వస్తే నాకు అవసరం పడుతుందని కొనుక్కుంటాడు. అసలు ఆ ఇంటెన్షన్తో కొనొద్దు ఎప్పుడు కూడా.
అవును.
ఏమవుద్దంటే మీ ఇంటెన్షన్ బీజం పడ్డమే నాకు కష్టం వచ్చినప్పుడు అమ్ముకుంటా అనుకుంటున్నాడు కదా, తాకట్టు పెట్టుకోవచ్చు అనుకుంటాడు కదా.
అవును.
అదేమైపోద్దంటే మనం ఏ ఇంటెన్షన్తో యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం ఏ ఇంటెన్షన్తో అయితే కొనుక్కున్నామో దాని బీజం అక్కడ పడింది.
సో కష్టం వచ్చినప్పుడు అమ్ముకుంటాము.
కొనేటప్పుడే అమ్ముకుందాము తాకట్టు పెట్టుకుందాం అనుకుంటారు కదా, అది ఆ ఆలోచనతో కొనకూడదంట నేను. ఇది పెరగాలి, మా పిల్లలకి బంగారానికి పనికి వస్తుంది, పెళ్ళికి పనికి వస్తుంది, పెళ్ళికి బంగారం చేయించడానికి పనికి వస్తుందను అట్లా అనుకుని కొనుక్కోండి.
ఓకే.
ఇక దురదృష్టవశాత్తు ఏ బిజినెస్ పెట్టో లేకపోతే ఇంకేదో ప్రాబ్లం వచ్చో అమ్ముకున్నాము, ఇంకా మనం ఏం చేయలేము దాన్ని, అది ఇంకా మన అదృష్టం లేదనుకోవాలి. ఆ టైంలో కొన్ని లాసెస్ అయ్యే టైం నడుస్తూ ఉంటుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈ గోల్డ్ విషయంలో, అంటే ఇంటి గోల్డ్ విషయంలో చెప్తా కొన్ని అంశాలు.
ఓకే గురుగారు.
గురువు గనక బాగలేడు జన్మజాతకంలో, లేదా రవిగ్రహం బాగాలేదనుకోండి, అస్సలు గోల్డ్ జోలికి వెళ్ళకూడదు. రవి పాడైపోయాడు అంటే వాళ్ళు గోల్డ్ కొన్నా అది తాకట్టు పెట్టుకోవడము, లేకపోతే ఏదో కొన్నిసార్లు గోల్డ్ మిస్ అయింది, దొంగతనం జరిగింది అంటారు కదా, అప్పుడు పోతూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఇదే ఇన్వెస్ట్మెంట్, కుజుడు బాగున్నాడు అనుకోండి, ఫోర్త్ హౌస్ బాగుంది, కుజుడు బాగున్నాడు, ల్యాండ్ మీద పెట్టొచ్చు. అలా కాదు కుజుడు కంటే శుక్రుడు బాగున్నాడు, ఫోర్త్ హౌస్ బాగుంది, కట్టిన అపార్ట్మెంట్ మీదో కట్టిన గృహం మీదో పెట్టొచ్చు.
ఓకే.
కొంతమందికి ఏమవుద్ది, స్థలము కారకుడైన కుజుడు పాడైపోతాడు, నాలుగో స్థానం పాడైపోద్ది. వాళ్ళకి ఆ స్థలం తీసుకున్నప్పటి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవుద్ది.
అవును.
అది ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళ జాతకంలో అది ఉండకూడదు తెచ్చుకున్నాడు.
హ్మ్.
ఈ వ్యక్తికి ఇబ్బంది వచ్చి అది అమ్మిచ్చేదాకా ఇది ఆగదు ఇది.
హ్మ్.
అందుకని అట్లా కొంతమంది శుక్రుడు బాగోకపోతే వాహనాలు కొనుగోలు చేయకూడదు కూడా.
ఓకే.
మొన్న ఎప్పుడో జాతకం చూసా, ఆ అమ్మాయి పాపం శుక్రుడు బాగాలేడు, వాహనం కొనుక్కుంది, యాక్సిడెంట్ అయింది వెంటనే.
అయ్యో!
ఇప్పుడు అయ్యో ఎందుకమ్మా కొనుక్కున్నట్టే, ఏమో సార్ నాకు తెలియదు కదా అన్నది. అది మార్చాలి.
కొనాలనిపించింది.
అప్పుడు అది ఇంట్లో వాళ్ళ హస్బెండ్ పేరు మీద, పిల్లల పేర్ల మీద మార్చేసుకోవాలి అది.
హ్మ్.
అట్లా సరే ఇప్పుడు అమ్ముదాం అనుకుంటున్నాం, అవ్వట్లేదు. అప్పుడు అప్పు తీరాలనేటువంటి, ఇప్పుడు అప్పు వల్లే అమ్ముకుంటారు కదమ్మా ఎవరైనా.
అవును.
అపర్ణాయై నమః అనే మంత్రం చేయడము.
హ్మ్.
ఓకే. అలాగే సోమవారాలు ప్రత్యేకంగా శివుడికి దీపారాధన చేసి శివుడికి చెప్పుకొని పెరుగన్నాన్ని 11 సోమవారాలు పంచిపెట్టడము.
హ్మ్.
ఇవి ఖచ్చితంగా వీళ్ళకి కొంతవరకు ఆ కష్టం నుంచి బయటపడడానికి, అది అమ్ముకొని బయటపడడానికి ఉంటుంది.
హ్మ్.
ఇంకొంతమందికి ఏమో అమ్మబుద్ధి కాదు.
అవును.
అమ్మబుద్ధి కాకుండా ఇంకేదైనా సోర్సెస్ రావా, ఇంకేదైనా సోర్సెస్ వస్తే బాగుండు కదా అన్నప్పుడు వాళ్ళకు ఉండే సోర్సెస్ ఏంటి, అమ్మలేనప్పుడు ఒక్కొక్కసారి తాకట్టు పెట్టే యోగం నడుస్తుంటుంది.
అవును.
అప్పుడు వాళ్ళు ప్రాపర్టీ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి అప్పులు తీర్చేస్తుంటారు. అసలు వాళ్ళ జన్మజాతకంలో అమ్మే యోగం ఉందా లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి.
హ్మ్.
లేని పక్షంలో పాపం అమ్మలేక ఇబ్బంది అలాగే పడుతుంటారు. అలాంటప్పుడు హోమ్ లోన్ తీసుకోవడము, లోన్ తీసుకోవాలి.
హ్మ్.
లోన్ తీసుకుంటే కూడా క్లియర్ అవుతుంది. అయితే ఆ లోన్ తీసుకోవడం కూడా మంగళవారం తీసుకోకూడదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మంగళవారం లోన్స్ తీసుకుంటే లోన్స్ తీసుకుంటూనే ఉంటాడు జీవితాంతం.
అవును.
తీర్చేసేయాలి. లోన్ ఏదైనా ఉంటే మంగళవారం తీర్చుకోవచ్చు, మంచిది.
ఓకే. శుభ ఫలితాలు లాంటివి చేసుకోవచ్చు అంటారు.
ఇంకోటి ఏంటి, కొన్నిసార్లు ప్లేస్లో ఏదైనా దోషం ఉన్నా కూడా, ఏదైనా ఒక స్థలంలో దోషాలు ఉన్నాయనుకోండి, అంటే శల్య దోషాలు, మనకి హస్తిపంజరాలు అవి భూమి లోపల ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటికి పైన, అందుకే శాస్త్రంలో భూమిని 6 ఫీట్ల వరకు, అంటే మనిషి యజమాని ఎంత హైట్ ఉంటాడు ఇంచుమించుగా అంత హైట్ ఉండే వరకు ఆ స్థలంలో ఉండే మట్టిని తీసేసి కొత్త మట్టి నింపుతారు.
ఓకే.
ఎందుకంటే 6 అడుగుల కింద నుండేవి ఏది కూడా ఇంటికి ప్రభావం చూపించదు.
హ్మ్.
కొన్ని ఇళ్లలో కిందన ఏదైనా అస్థిపంజరాలు ఏ జంతువుదైనా మనిషిదే ఉండాలని రూల్ లేదు, ఏదైనా ఉంది ఎముకలు ఉన్నాయనుకోండి, ఆ ఇంటికి మీరు ఎంత క్యూర్ చేసినా కూడా, వాటర్తో ఎంత చక్కగా క్యూర్ చేసినా ఎక్కడో దగ్గర బీటలు వస్తూనే ఉంటాయి మాటి మాటికి.
హ్మ్. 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 అవును.
అంటే కిందనే ఏదో దోషం ఉంది అని అర్థం. అందుకే ఒక స్థలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడ ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రశ్న వేసుకుంటారు, 4వ స్థానం ఎలా ఉంది, అక్కడ ఏదైనా అస్థిపంజరాలు ఉన్నాయా, ఏదైనా జంతువుది ఉందా ఏంటని చూసుకొని ఆ దోషం తీయించేసుకోవడం.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ రేపు 6 ఫీట్లు తవ్వి మట్టి తీసే వాళ్ళు లేరు, లేదు.
చూసే అంత లేదు.
కాబట్టి కనీసం గోమూత్రం మొత్తం జల్లేసి ఓ 11 రోజులు కంటిన్యూస్గా గోమూత్రం జల్లడం.
హ్మ్.
కొంతమంది గోవును అక్కడ కట్టేస్తారు, ఇల్లు కట్టుకునే ప్లేస్లో కట్టేస్తే అది అక్కడ సంచరించడం వల్ల అక్కడ ఉండే దోషాలు పోతాయి అని.
హ్మ్. హ్మ్. ఇలా చేసినా కూడా దోషాలు. ఇల్లు కట్టుకునే ముందు.
ఇలా చేసినా కూడా దోషాలు పోతాయి. ఎందుకు చెప్తున్నానంటే మాట, ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు అమ్ముకునే స్థితికి వచ్చినా కూడా అమ్మనివ్వదు ఒక్కోసారి, ఎందుకు అందులో దోషం ఉంటే కూడా.
ఓకే. ఇలా కూడా ఉంటుంది.
ఉంటుంది. మీకు ఈ విషయం ఎందుకు చెప్పానంటే కష్టం వచ్చినా అమ్మనివ్వదు దోషం ఉంటే.
ఓకే.
ఇంకా అక్కడే మగ్గిపోయి అక్కడే ఇదయ్యి ఇంకా లాస్ట్కి అమ్మేసుకొని, ఇప్పుడు 1.5 కోటి పెట్టి ఇల్లు కొన్నాడు అనుకోండి, సరే కోటి రూపాయలకి అమ్మేస్తానండి అంటాడు, 50 లక్షలు నష్టం అమ్మేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఎందుకు? ఆ ఇల్లు మీకు బెనిఫిట్ ఇవ్వనప్పుడు నష్టంతోనే బయటపడతారు,
అప్పుడు కూడా లాభంతో కాదు.
లాభంతో పడనివ్వదు. ఆ కాంబినేషన్స్ అట్లా ఉంటాయి. అది అది
హ్మ్. గురువుగారు అలాగేంటంటే ఇంకొంతమంది సొంతిల్లు కట్టుకోవాలి అనేసి అనుకుంటారు.
అవునమ్మా.
సొంతిల్లు కట్టుకోవాలనుకున్నా కూడా ఇట్లాంటి దోషాల వల్లనే కట్టుకోలేక ఆగిపోతారు గురువుగారు.
అంటే వాళ్ళ జన్మజాతకంలో గృహయోగం ఉండదమ్మా.
ఓకే.
అలాంటప్పుడు భార్య పేరు మీదో లేదా పిల్లల పేర్ల మీదో అట్లా కట్టించాలి, అప్పుడు వాళ్ళకి వెళ్తుంది.
ఎవరి పేరు మీద? హ్మ్.
అసలు కట్టుకోకూడదు కూడా యోగం లేనప్పుడు.
హ్మ్.
నువ్వు అంటే ఎలిజిబుల్ కాదు అంటే చిన్న ఎగ్జాంపుల్, యోగం అంటే you are eligible. ఇప్పుడు మనం జిమ్కి వెళ్ళి ఇట్లా ఎత్తుతుంటారు చూసారు, ఇప్పుడు 10 kgs, 20 kgs, 30 kgs.
హ్మ్.
మీరు ఒకటేసారి 200 కేజీలు తల మీద పెడితే పరిస్థితి ఏంటి? పడిపోతాడు కదా.
పడిపోతుంది. అవును.
అట్లాగే వీళ్ళకి యోగం లేని దాన్ని వీళ్ళు తెచ్చుకోకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
మీరు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని, ఇప్పుడు ధనయోగం లేదు ఉదాహరణకి, ఎవరైనా ఒక లక్ష్మీ యంత్రం పెట్టుకొని రోజు పూజ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ లక్ష్మీ యంత్రం కూడా ఏదో మార్కెట్లో దొరికే చిన్న చిన్న యంత్రాల్లా కాకుండా ఒక 1 feet by 1 ఫీట్లో బీజాక్షర సహితంగా దళ అష్టదిక్పాలకులు, అష్టమాతృకులు, అష్టభైరవులు ఇవన్నీ కొన్ని ఉంటాయి.
హ్మ్.
అవన్నీ సహితంగా ధాన్యావాసము, పుష్పావాసము, జలావాసం వేసి చేసి దాన్ని ఒక 20 రోజులు ఎంతో జపం చేసి దానికి ఏకాదశ రుద్రాభిషేకం ఇవన్నీ కూడా చేసి లక్ష్మీకి సంబంధించినవి అవన్నీ అక్కడ లక్ష్మీదేవి ఆవాహనం చేసి చేసుకునేది పనికి వస్తుంది.
హ్మ్. ఓకే.
అంతేగాని ఏదో ఒక మార్కెట్లో ఏదో దొరికింది దానికి ఏ శక్తి లేకుండా ఇంట్లో పెట్టుకుంటే ఆ సిమ్ కార్డు ఉంటుంది చూసారు మనకి, సిమ్ కార్డు యాక్టివ్ అవ్వాలి కదా.
హ్మ్. ఆ! గురువుగారు. అవునవును.
యాక్టివ్ అవ్వని సిమ్ కార్డు మీరు ఫోన్లో పెట్టుకున్న ఎవరికి ఫోన్ చేస్తే ఏం లాభం? దాని నెంబర్ తెలియదు, అది యాక్టివ్ లేదు, కనెక్టివిటీ లేదు.
లాభం ఉండదు కదా! అవును. హ్మ్.
అట్లాగే యాక్టివేషన్ అనేది యంత్రానికి కూడా ఉంటుంది.
ఓకే.
అలా యాక్టివేషన్ అయినటువంటి యంత్రమే మీకు పనికొస్తుంది. ఒక లక్ష్మీ అనుగ్రహం కావాలని ఇప్పుడు జాతచక్రంలో లేదు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాడు, అమ్ముకుందామంటే అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు లక్ష్మీదేవి పూజ, లక్ష్మీ అనుగ్రహం కలిగేలాగా కనుక యంత్రం ఉండి పూజ చేసుకుంటే అప్పుడు వీళ్ళకి రకరకాల సోర్సెస్ నుంచి ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది.
ఓకే. సో, ఎవరో ఒకరు సహాయం చేయడం గాని, ఏదో ఒక విధంగా గాని వస్తుందంటారు.
ఎగ్జాక్ట్లీ, అది.